అబ్బో మా నాన్న అయితే బోల్డన్ని సార్లు కొట్టాడు అనమాట నన్ను. పెద్ద ప్రాబ్లం ఏం కాదనిపించింది అప్పట్లో, ఇప్పుడు తలుచుకుంటే నవ్వు వస్తుంది. అదేంటంటే ఎక్కువ ఎక్కువ ఎక్కడ దెబ్బలు తినేదాన్ని అంటే అన్నం తినే దగ్గర దెబ్బలు తినేదాన్ని. ఎందుకంటే అన్నం తినేటప్పుడు ఏలు పైకి పెట్టకుండా తినమని చెప్పి అనేవాడు. మనమేమో మూడేళ్ళతో తిని మధ్యలో పైకి లేపి చూపించేవాళ్ళం అనమాట. అట్లాంటి ఈ వీడియోలో చూపిస్తాను చూద్దరు ఎట్లా తినేదాన్ని ఏంటనేది. నాకు ఆ థాట్ అసలు నాకు అదే ఎలా గుర్తొచ్చిందంటే, ఇప్పుడు నేను వీడియో కోసం అని చెప్పి అన్నం తింటంటే అప్పుడు గుర్తొచ్చిందనమాట. అప్పటి నుంచి తర్వాత తర్వాత చాలా ఇయర్స్ పెళ్ళయ్యే వరకు కూడా అట్లే తిన్నాను. పెళ్ళైన తర్వాత మానేసినట్టున్నా నేను. చాలా ఫన్నీగా ఉంటుంది అనమాట ఇప్పుడు తలుచుకుంటే. మా నాన్న ఎందుకు కొట్టాడబ్బా అనుకున్నాను. అబ్బో ఒకసారి కదలే తింటే మహా చాలాసార్లు తిన్న దెబ్బలు. మట్టి తింటా మట్టి తినటం దగ్గర, అండ్ నెక్స్ట్ వచ్చేసి తర్వాత ఆటలకి వెళ్ళి త్వరగా రాకుండా ఉండటానికి దానికి దీనికి అబ్బాబా తెగ కొట్టేసేవాడు అనమాట. ఇప్పుడైతే నేను అన్నం తినేటప్పుడు ఎలా తినేదాన్ని ఏంటనేది నేను మీతో షేర్ చేసుకుంటాను. అలా ఎందుకు చూస్తున్నానంటే నా వీడియో రన్ చేసేటప్పుడు మెసేజ్లు వస్తాయా అని చెప్పేసి అలా ఒకసారి ఒక చూపు చూసాను అనమాట. మెసేజ్ ఏది వచ్చిందనమాట, అది సౌండ్ వస్తుంది కదా, మ్యూట్ చేయకపోతే కనుక అవన్నీ మీకు వినిపిస్తాయి. ఆ తర్వాత ఇవాళ ఏం కర్రీ చేశాను ఏంటని నెక్స్ట్ తర్వాత పాయింట్ అది. ప్రజెంట్ అయితే నేను అన్నం ఎలా తింటాను ఏంటని నేను మీతో షేర్ చేసుకుంటాను. ఇక ఈ ముద్ద గుర్తొచ్చింది అనమాట నాకు. ఎలా తినేదాన్ని ఏంటో ఒకసారి చూపించేస్తాను చూసేయండి. ఫస్ట్ అయితే ఇవాళ మాది ఏం కూర అంటే పప్పు తిని తిని బోరు కొట్టేసింది. కొబ్బరికాయ పచ్చడి చేయమని చెప్పాను అనమాట మా హస్బెండ్. కొద్ది గుంటలో బాలుతానికి ఫీవర్గా ఉందని చెప్పేసి పచ్చడి తినాలంటుందని పచ్చడి చేయమన్నారు. టమాటా టమాటా అని కొబ్బరి రెండు పచ్చడి చేశాను కలిపి. అది నవ్వాను చూసారా, ఒక స్మైల్ ఇచ్చాను చూడు, అలా తినేదాన్ని అనమాట. ఆ ఏళ్ళు పైకి అలా వెళ్ళేదనమాట. కరెక్ట్గా మా నాన్న వచ్చే టయానికి అన్నం అలాగే తినేదాన్ని నేను. అది తినేటప్పుడు చూసి ప్యాట్ ప్యాట్ ప్యాట్ని పీకేసాడు అనమాట. అది ఎందుకు కొడుతున్నాడో అర్థం కాదు అర్థం కాదు. ఆ ఏలు ము ఏలు ము ఏలు ము ఏలు ము అనేవాడు. అబ్బాయి ఏంటి ఎలా కొడుతున్నాడు ఏంటో మా బాబు అనుకున్నాను ఫస్ట్. నిజమే, ఇప్పుడు ఈ వీడియో మా నాన్న చూస్తారో చూడో తెలియదు కానీ మొత్తానికైతే అలా కొట్టేవారు అనమాట. హలో అండి, welcome back to version A to Z talks. చూసారా నా memories? Memories అంటే మామూలు మెమరీస్ కదండి బాబు, చాలా అంటే చాలా ఉన్నాయి. అందరికన్నా ఎక్కువ దెబ్బలు తిన్నాను అనమాట చిన్నప్పుడు. మా తమ్ముడు వాళ్ళకన్నా మా అక్కలకన్నా ఫుల్గా తిన్నాను. ఆ ఎఫెక్షన్ కూడా అలాగే ఉంటుంది, అంతే కదా మరి, అలాగే ఉంటుంది అనమాట. ఫస్ట్ అయితే రైస్ కడిగి పెట్టేస్తున్నాను పొయ్యి మీద. ఆ నోట్లో రెండు గింజలు వేసేసుకున్నాం అనమాట. మనం బియ్యం తినే అలవాటు లేదని కాకపోతే ఎందుకు మరి వేసుకున్నానో అర్థం కాలేదు. ఎప్పుడు తిన్నాం, బట్ ఇవాళ ఎందుకు వేసుకున్నానో అర్థం కాలేదు. తర్వాత ఏంటంటే లెవెన్ థర్టీ అయిపోయింది, ఆకలేసేస్తుంది. అదొకటి అయ్యి ఉండొచ్చు మేబీ, ఆకలేసిన వాళ్ళు రెండు గింజలు నోట్లో వేసుకున్నాను ఏమో తెలియదు. కానీ మీరేం కర్రీస్ ప్రిపేర్ చేసుకున్నారు ఏంటో చెప్పండి. నేనైతే చిన్నప్పుడు అయితే స్కూల్కి వెళ్ళమంటే ఎగ్గొట్టేసి మా ఇంటి దగ్గర గోడలకు మట్టి ఉండేదన్నమాట. ఆ మట్టి తినేదాన్ని. మా డాడీ డ్యూటీకి వెళ్ళి వచ్చే టయానికి కరెక్ట్గా గోడ పెచ్చులు పీక్కుని తింటా ఉండేదాన్ని అనమాట. ఫుల్ అంటే ఫుల్ కొట్టేశారు. తర్వాత నెక్స్ట్ మా నాన్న ప్రేమ కూడా అలాగే చూపించాడు మాకు. మాకు అంటే మాకు three years three years gap అనమాట పిల్లలకి అందరికీ కూడాను. దానివల్ల మా అమ్మ ఎప్పుడు కూడా బాలంతగా ఉండేది అనమాట. ఫైవ్ మెంబర్స్ మేము. అయితే ఇప్పుడు నా తర్వాత మా తమ్ముడు, మా తమ్ముడు తర్వాత మా చిన్న తమ్ముడు, అట్లా తను చేసుకోవడానికి పనికి మా ఇంతమంది పిల్లలకి సాకరీ చేయాలంటే కష్టం కదా అని చెప్పేసి మా అమ్మ మా నాన్న వచ్చినప్పుడు మా నాన్న మాకు జడ దూవటం, పేలు చూడటం, అండ్ నెక్స్ట్ వచ్చి స్నానాలు చేయించడం, అన్నం తినిపించడం ఇవన్నీ చేసేవాళ్ళం అనమాట. చిన్నప్పుడు కదా, చిన్నపిల్లలం కదా, మేము తెగ తినేస్తున్నాం అని చెప్పేసి ఎప్పుడు అంతే, అన్నం ఏంటి ఎంత తింటున్నారు పిల్లలు అని చెప్పేసి ఒక బేషన్లో అన్నం కలిపేసి ఫుల్గా చికెన్ కర్రీ ఏదైనా నీసు ఏదైనా ఐటమ్ అట్లా మొత్తం కలిపేసి కూర అంతా అందులో వేసేసి బోర్లు ఇచ్చేసి శుభ్రంగా మీరు ఎంత కావాలో అంత తినండి అనేవాడు అనమాట. అయితే మేము కొద్దిగా ఎంత తినేవాళ్ళో అంత తినేసి మిగతా వదిలేస్తే మా డాడీ తినేసేవాడు అనమాట. అది మా అమ్మ మాకు ఎప్పుడు గుర్తుండే, ఎప్పటికి వెళ్ళినా సరే అంటే ఒక త్రీ త్రీ ఇయర్స్ నుంచి అనుకుంటా మాకు ముద్దలు పెట్టట్లేదు. కాకపోతే ఎప్పుడు మేము వెళ్ళినా సరే అందరిని పేరు పేరున పే పిలిచి ముద్దలు పెట్టేవాడు. మరి మా నాన్న ఎందుకు పెట్టట్లేదు అర్థం కావట్లేదు నాకైతే. కాకపోతే దాని గురించి నేను తెలుసుకోలేదు, అడగలేదు కూడా. ఎప్పుడు ఎప్పుడు త్రీ ఇయర్స్ బ్యాక్ వరకు పెట్టేవారు అనమాట. మా ఇంట్లో ఏ ఫంక్షన్ అయినా సరే అందరం వస్తాం కదా, వచ్చినప్పుడు కూడా పెట్టేవాడు. మరి ఇప్పుడు ఎందుకు పెట్టట్లేదు తెలీదు. మా నాన్న ఫోన్ చేసి అడుగుతాను అనమాట ఈ వీడియో అయిన తర్వాత. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవాళ ఏం కర్రీ ప్రిపేర్ చేసుకున్నానంటే, కర్రీస్ అంటే బోరు కొట్టినాయండి రోజు. నిన్న గురువారం, శుక్రవారం, శనివారం మూడు వరుసకు వచ్చేటప్పటికి కర్రీస్ అన్ని పప్పులు ఇవే, పప్పు చారు ఈ ఐటమ్స్ అయినాయి అనమాట. అందుకని చెప్పేసి ఇవాళ పచ్చడి చేసి నోరు బాగాలేదని చెప్పి అన్నారు, కొబ్బరి పచ్చడి చేసుకుంటున్నాను అనమాట. ప్రిపేర్ చేశాను, కొబ్బరి పచ్చడి చేస్తా, రెడీ చేస్తున్నాను. రైస్ కడిగి పెట్టేసాను కదా, నా పని గురించి మీకు తెలుసు కదా ఆల్రెడీ. రైస్ కడిగి పెట్టేసిన తర్వాత కూరలు తరుక్కుంటాను అనమాట, ఎందుకంటే తొందరగా అయిపోద్ది. నెక్స్ట్ వచ్చేసి రెండు పనులు అయిపోయినట్టు ఉంటాయి అనేసి ఆల్రెడీ బట్టలు అవన్నీ అయిపోయిన పని ఫినిష్ అయిపోయింది అనమాట వర్క్ అంతా. అండ్ నెక్స్ట్ వచ్చి చిన్నప్పుడు మెమరీ ఇంకోటి చెప్తాను. ఈ మధ్య రీసెంట్గా నేను యూట్యూబ్లో చూసిన పాములు పగబడుతున్నాయి, కరుస్తున్నాయి, అలా అబ్బాయిని వదలలేదు, ఈ అబ్బాయిని వదలట్లేదు, ఆ అబ్బాయి ఎక్కడికి వెళ్ళినా కరుస్తుంది ఆ పాము అని అంటున్నారు కదా. మా చిన్నప్పుడు ఒక ఇన్సిడెంట్ జరిగిందనమాట. మా మరీ చిన్నప్పుడు, నాకు అప్పుడు ఎన్ని ఇయర్స్ ఉంటాయో కూడా తెలియదు. ఓన్లీ ఆ మెమరీ పవర్ ఉండటం వల్ల అలా గుర్తుందో ఏంటో తెలియదు కానీ మొత్తానికైతే మా పక్కన మా మేము రోడ్డు ఇటు సైడ్ ఉండేవాళ్ళం. రోడ్డు అటు సైడ్ మేరీ అక్క నుండి ఒక అక్క ఉండేది. ప్రజెంట్ తను లేదనుకోండి. అయితే ఆ పెద్దమ్మ వాళ్ళు అటు ఉండేవాళ్ళు, మేము ఇటు ఉండేవాళ్ళు. చిన్నప్పుడు మాకు వాటర్ అయ్యి ఫెసిలిటీ కొంచెం ఇబ్బంది అయ్యింది, మేము అద్దెకుండేవాళ్ళం, రెంట్కుండేవాళ్ళం కదా. అందుకని చెప్పేసి సత్రం దగ్గరికి వెళ్ళి వాటర్ తెచ్చుకునేవాళ్ళం అన్నమాట. పంపులు వచ్చాయి కదా సరిగ్గా. సత్రం దగ్గరికి వెళ్ళేటప్పుడు ఆ మధ్యలో దారి ఉండేది, ఆ దారిలో పాములు చాలా తిరుగుతూ ఉండేవి అనమాట. అయితే చిన్నప్పుడు మమ్మల్ని రావద్దంటే మేము వినం కదా, చిన్నపిల్లలు వాళ్ళు ఎక్కడికో వెళ్ళిపోతున్నారని చెప్పి వాళ్ళ వెనకాల వెళ్తూ ఉంటాం కదా. అలాగే మేరీ అక్కకు కొన్ని టెన్ ఇయర్స్ ఉండొచ్చేమో మేబీ, మాకన్నా పెద్దదే ఆవిడ. మా అక్కలు ఏజ్ కూడా ఇంచుమించు లెవెన్ ట్వెల్వ్ అట్లా ఉండేవి.
అంతే. మా పెద్దక్క, వాళ్ళక్క, ఈ అక్క ముగ్గురు కలిసి వెళ్ళారనమాట నీళ్ళకి. నీళ్ళకి అని చెప్పేసి వెళ్తే మేము చిన్నపిల్లలం కదా, మేము తోకలా వెనకాల వెళ్ళాం అనమాట. వెళ్తే అప్పుడు ఏం చేసింది మేరీ అక్క, ఊరికే రాయి తీసుకుని పాము కనిపించిందంట అక్కకి. మాకు తెలీదు, మేము మామూలుగా వెళ్ళిపోయాము బ్యాక్, మా అక్క వెనకాల వెళ్ళిపోయాము. ఈ అక్క మరి మా వెనకాల వచ్చినట్టుంది. అయితే పాము కనిపించిందంట, పాము మీద రాయేసింది ఈ అక్క. అది కట్ల పాము. రాయేస్తే రాయేసింది, వచ్చేసింది. వచ్చేసిన తర్వాత ఆ పాము చాలా అక్కడ నుంచి అక్కడ గ్యాప్ టూ కిలోమీటర్స్ ఉండొచ్చు సత్రం దగ్గరికి, మా ఇంటి దగ్గర నుంచి సత్రం దగ్గరికి వన్ వన్ కిలోమీటర్ వరకు ఫాలో అయిందంట పాము. ఈ అక్క చెప్పాలి కదా, మాకు తెలియదు కదా. మేమందరం బిందెలు, మా అక్కలేమో బిందెలు పట్టుకొని వచ్చేసారు, మేము వాళ్ళ వెనకాల వచ్చేసాము. అలా వచ్చేసాం. వచ్చేసిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత నా అక్క ఇంకోసారి ఎప్పుడైనా చూస్తే చెప్పాలిగా, పాపం చెప్పలేదు, వాళ్ళ పేరెంట్స్కి ఎవరికి చెప్పలేదు అనమాట. చెప్పపోయేటప్పటికి ఏమైంది ఏంటో నైటు ఈ పాము ఈ అక్క మంచమే పడుకుందంట. మంచమే పడుకున్న వాళ్ళని కల కరవ్వ కరవ్వ అంటారు కదా మరి పాములు, మనకైతే ఐడియా లేదు నాకైతే. ఏం చేసిందంట, పైన ఇదివరకు వాళ్ళది మామూలు ఇల్లు, పెంకిల్లు అంటే తాటాకిల్లు అట్లా ఉండేదన్నమాట. తాటాకిల్లు మీద నుంచి ఆలాడి కాలు మీద కాటేసిందంట. కాటేస్తే ఏదో కుట్టింది, అప్పట్లో కరెంట్ ఉందో లేదో తెలియదు మనకు, అంత ఐడియా లేదు నాకు. ఏదో కుట్టిందా ఏదో కుట్టిందా అంటే లేచి కూర్చుని అక్క అందంట, అలాగే ఏదో కుట్టిందా ఏదో అలా ఉంది కాలంతా, ఏదో ఏదో కుట్టింది ఏదో కుట్టింది అంటే వాళ్ళు ఏమన్నారంటే ఏం లేదమ్మా ఏముంది ఏముందని అటు ఇటు తిరిగి చూస్తే ఏమి కనిపిస్తుందంట. అలా త్రీ టైమ్స్ కాటేసిందంట, మూడు సార్లు కూడా అట్లా కాటేసిందంట. నాకు ఈ రీసెంట్గా తెలిసింది ఏంటంటే కట్లపాము సైలెంట్గా కాటేసి వెళ్ళిపోద్ది, దాని గుర్తులు కూడా కనిపించవు అని చెప్పేసి తెలిసిందన్నమాట రీసెంట్గా ఈ టూ డేస్ త్రీ డేస్ బ్యాక్లో తెలుసుకున్న కట్లపాము గురించి. ఎందుకంటే పిల్లలు చచ్చిపోతున్నారు, హాస్టల్లో పిల్లలు చచ్చిపోతున్నారు అని చెప్పేసి న్యూస్ వేస్తున్నారు కదా. ఆ పిల్లలు ఎలా చచ్చిపోతున్నారంటే ఎలుకలు తింటాకు వచ్చిన పాము పిల్లల మీద ఎలుక ఏమన్నా ఆ ఎలకలు అలా అటు తిరుగుతుంటే పిల్లలు కాలు కదిలితే అలా సైలెంట్ కాటేసి వెళ్ళిపోతుందంట. పిల్లలకి ఏమైందో తెలియక నిద్రలోనే అట్లా సైలెంట్గా చనిపోతున్నారంట వాళ్ళు. అలాగే ఈ అక్క కూడా, ఈ అక్క స్పృహ వచ్చింది త్రీ టైమ్స్ అది బయట చేసింది. అది కాటేసినప్పుడు కూడా ఈ అక్క కొంచెం ఫీల్ అయింది, ఏదో కరిసిందని ఏదో కరిసిందని అంటే ఏమీ లేదు ఏమీ లేదు అంటే డాట్స్ పడలేదు అనమాట అక్కడ. ఏం లేదు ఏం లేదు అని ఏముంది ఏముంది అని అనుకున్నారంట. దులిపారు అవన్నీ చూసారంట, ఏ నల్లు అనుకున్నారంట సంథింగ్ అనుకున్నారు. అనుకున్న తర్వాత నెక్స్ట్ డే ఇంకా ఇంక ఈ అక్క నోట్లో నొరగొచ్చేస్తుందంట ఊరికే వన్ అవర్ అయిన తర్వాత. అప్పటికే విషం ఎక్కేసి ఉంటుంది కదా, కట్టల పాము అంటే సైలెంట్గా కాటేసేద్దే, అది దానికి ఎన్ని కట్టలు ఉన్నాయో అంత ఏదో సంథింగ్ ఏదో అంటారు. అలా వన్ అవర్ అయిన తర్వాత అక్క నోట్లో నుంచి నొరగలు వచ్చేయడం స్పాట్లో చనిపోయింది అనమాట. అప్పుడు అనిపించింది, అమ్మ పాము పగ పగబడద్దంటే ఇదా దీని సంగతి అని చెప్పేసి. ఆ అక్క చేసిన మిస్టేక్ ఏంటంటే పాము కొంచెం దూరం తను ఫాలో చేసినప్పుడు చెప్పలేకపోవడం తను చేసింది మైనస్ పాయింట్ అనమాట. అంటే అప్పుడు మంత్రాలు అవన్నీ ఉండే కదా, పాము రాకుండా ఇంటి చుట్టూ ఏదో ఒకటి వేయటమో సంథింగ్ ఏదో ఒకటి చేసి ఉండొచ్చు మేబీ. కాకపోతే అక్క చెప్పలేదు. ఆ నెక్స్ట్ వచ్చేసి తను చెప్పేంత ఏజ్లో లేదనుకోండి, nine nine or ten years అంటే ఏమేముంటుంది తనకి అప్పుడు చెప్పాలని అనిపించింది. మా పాము ఎలా ఫాలో చేసి వచ్చిందో మొత్తానికైతే కాటేసి చంపేసింది అనమాట. అలాగా ఆ అక్క అలా చనిపోయింది అనమాట. ఆ అక్క చనిపోయిన తర్వాత ఆ ఇంట్లో చాలా అంటే చాలా విషాదంగా ఉండిపోయింది ఆ ఫ్యామిలీ. అలాగా ఇంకా అప్పటి నుంచి వాళ్ళు కొంచెం ఇదిగానే ఉంటా ఉంటా ఉండేవాళ్ళు అనమాట తల్లిదండ్రులు ఇద్దరు కూడా. తర్వాత తర్వాత అందరికీ ఎవరికాళ్ళు అయిపోయారు, విడిపోయారు, అన్నీ కనుమరుగైపోయాయి అనుకోండి. మేబీ ఇప్పుడు ఎలా ఉన్నారు ఏంటో కూడా తెలియదు మనకి. ఓకేనా, మన పచ్చడి అయితే ఎంత దూరం వచ్చిందో చూద్దాం. ఇప్పుడు మన చింతపండు వెతుకుతున్నాను అనమాట. డబ్బాలు మొన్నగా క్లీన్ చేసి పెట్టాను. ఆ డబ్బాలో చింతపండు పెట్టిన డబ్బాలో మార్ మార్చేసాను అనమాట. చింతపండు ఏ డబ్బాలో పెట్టాను వెతు వెతుకుతున్నాను. ఆఖరికి దొరికింది డబ్బా. డబ్బాలో చింతపండు తీసి అందులో వేసాను అనమాట. కొబ్బరి పచ్చడి మీరు ఎలా చేసుకుంటారో అని ఒకసారి కామెంట్ చేసి, నేనైతే కనుక పచ్చిమిర్చి అండ్ జీలకర్ర అండ్ కరివేపాకు వేసేసి ఫ్రై చేసిన తర్వాత ఈ కొబ్బరి ముక్కలు కూడా అందులో వేసి ఒకసారి ఫ్రై చేసి అందులో ఉప్పు చింతపండు వేసి కాసేపు వేగనిస్తాను అనమాట. వేగిన తర్వాత వాటిని దించేసి అందులో టమాటా వేసుకుంటే బాగుంటుంది కాబట్టి ఒక టమా రెండు టమాటాలు కోసే కోసి వేసాను. ఆ రెండు టమాటాలు ఈ దింపేసి మిక్సీ గిన్నెలో వేసుకుని చల్లారబెట్టుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చి ఆ టూ టమాటాస్ కూడా మగ్గించుకోవాలన్నమాట. అవి మగ్గిన తర్వాత ఇందులో కలిపి యాడ్ చేసుకొని చట్నీ చేసుకోవడమే, చాలా బాగుంటుంది. అందులో పచ్చి ఉల్లిపాయలు వేసి ఒకసారి గ్రైండ్ చేసుకుంటే పచ్చి పచ్చి కానీ పచ్చడి తాలింపు వేసుకోకుండా తింటే సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. అందులో కొబ్బరి వల్ల మనకి హెల్త్ హెల్త్ కూడా చాలా మంచిది కాబట్టి ఎలాగో ఇదంతా శ్రావణ మాసం ప్రతి వారం కొబ్బరికాయలు కొడతానే ఉంటారు ఇళ్ళల్లో. ఫోర్ ఎన్నో కొన్ని కొబ్బరికాయలు కొడతారు. కొట్టినప్పుడు అవి పాడు చేయకుండా కొబ్బరి పచ్చడి చేసుకోవడం, లేకపోతే కొబ్బరిలో కొబ్బరి ఉండలు చేసుకోవడం పిల్లలకి చాలా మంచిది. ప్రోటీన్ ఫుడ్ అనమాట, మంచి మంచి ప్రోటీన్ ఫుడ్ ఇది. పెట్టండి, బెల్లం కొబ్బరి పెడితే బాగుంటుంది పిల్లలకి, ఆడపిల్లలకైతే ఇంకా మంచిది. నెక్స్ట్ మన పచ్చడి ఎంత దూరం వచ్చిందో చూడలేదు నేను. మిక్సీ గిన్నె తీసా, మిక్సీలో వేసేసి టమాటాలు మగ్గబెట్టే వరకు వచ్చిందనమాట. మీరైతే ఇంకా రెసిపీ ప్రిపేర్ చేసుకున్నారు ఏంటో కామెంట్ చేసేయండి. మీ చిన్నప్పుడు మెమరీస్ ఎప్పుడైనా గుర్తొచ్చినాయా లేదా అని కూడా కామెంట్ చేసేయండి. అండ్ నెక్స్ట్ వచ్చి ఇంకో చిన్న మెమరీ అయితే షేర్ చేసుకుంటాను నేను మీతో. ఇవాళ చాలా మెమరీస్ షేర్ చేసుకుంటున్నాను. చిన్నప్పుడు మాకు మా ఇంటి పక్కన ఒక గంగానమ్మ గుడి అని ఉండేది అనమాట. పిల్లలందరూ ఒక టెన్ ఆర్ ఫిఫ్టీన్ మెంబర్స్ ఇది వరకు అంటే ఫోన్లో టీవీలు ఏమి ఉండి సావలేదు కదా. అయితే ఫోన్లో టీవీ ఉంది, మా ఇంట్లో ఉండేది టీవీ. నేను టీవీ చూసేదాన్ని కదా, పిల్లలతో ఆడుకుంటా గెలిపేదాన్ని. అందరూ ఆ చుట్టుపక్కల ఏరియాలో ఉన్న పిల్లలందరూ మా ఇంటికి టీవీ చూడటానికి వచ్చేవాళ్ళు అనమాట. అయితే నేను టీవీ ఉందా, టీవీ గురించి మనం పట్టించుకోకుండా ఆట ఆట ముఖ్యం కాబట్టి ఆటకు వచ్చేసేదాన్ని నేను. ఆ పిల్లలందరూ నేను వస్తే ఇంకా ఆటలో నా వెనకాల పది పదిహేను మంది వచ్చేవాళ్ళు. అబ్బాయి ఏం ఆట ఆడేసేవాళ్ళం, దాగుడు మూతలని ఏంటేంటి ఏదో గేమ్ ఆడేవాళ్ళం అండి. ఇంకోటి వేరేగా ఉండేది, అవి చాలా ఆడుకునేవాళ్ళం అనమాట. ఆటలు ఆడుకుని ఆడుకుని సెవెన్కి ఎయిట్కి వెళ్ళేవాళ్ళం. స్ట్రీట్ లైట్ కింద ఉండేదన్నమాట ఆ గుడి అనేది. ఫైవ్కి ఫోర్ థర్టీ ఫైవ్కి స్టార్ట్ చేస్తే సెవెన్ are eight అయిపోయేది అనమాట.
చాలామంది ఉండేవాళ్ళం ఆడుకోవడానికి. ఇప్పుడైతే పిల్లలు బయటికి వెళ్ళి ఆడుకుంటారా అంటే అబ్బాయి ఇంట్లో అబ్బాయి స్కూల్ నుంచి బయటకు రాగానే ఇంకా ఇంటికి రావడం ఆలస్యం. వాళ్ళు ఏం చేస్తారంటే ముందు ఫోన్ పట్టుకొని గేమ్స్ ఆడుకోవడం స్టార్ట్ చేస్తున్నారు, బయటకు వెళ్ళట్లేదు. ఆయన స్కూల్లో కూడా అంత గేమ్స్ ఏమి పెట్టట్లేదు. అండ్ నెక్స్ట్ వచ్చేసి వాళ్ళకి ఫిజికల్ యాక్టివిటీ అస్సలు ఏం లేదనమాట. ఓన్లీ చదువులు చదువు చదువు ఇదే. ఇదివరకు మేము చదువుకునేటప్పుడు హై హై స్కూల్లో అందరూ చదివారులేండి. నైంటీస్ అంటే అందరికీ తెలిసే ఉండొచ్చు కదా, నైంటీస్లో చదువుకున్న వాళ్ళందరికీ తెలిసే ఉండొచ్చు మేబీ. శుభ్రంగా హాయిగా స్కూల్లో గేమ్స్ పెట్టేవాళ్ళు. పీటీ టీచర్ గారు ఉండేది, ఆవిడ గేమ్ నేర్పించేది. రన్నింగ్ అని, స్కిప్పింగ్ అని, కబడ్డీ అని, బోల్డ్ అని గేమ్స్ ఆడిచ్చేవాళ్ళు అనమాట. అబ్బాయి ఇప్పుడేమో అలాంటివి ఏమి లేవన్నమాట. ఓన్లీ చదువు చదువు చదువు. ఏంటో చైతన్య అంటారు, శశి అంటారు, సిద్ధార్థ అంటారు, ఇట్లా స్కూల్స్ వచ్చేసిన అవేమో ఓన్లీ మైండ్ మీద తప్ప దేని మీద ఉండదన్నమాట. గేమ్ అండ్ గేమ్స్ ఆడటం కూడా నా పిల్లలు పాపం సెవెన్కి వెళ్ళిపోతారు, ఈవినింగ్ సెవెన్ థర్టీ ఎయిట్కి వస్తారనమాట. అప్పుడు ఆ బందీఖానాలో ఉండి ఈవినింగ్ ఇంటికి వచ్చిన తర్వాత ఏదో మొదటిని పడుకోవడం, మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత చదవటం, ఇవి ఇదే కదా అయిపోయింది. ఇంటికి వచ్చాక కూడా సండే కూడా ఆడటం మానేసి ఇంకా సెల్ల పట్టుకుంటూ కూర్చున్నారనమాట. ఈ మొబైల్స్ వచ్చాక చాలా అంటే చాలా వేస్ట్గా తయారయ్యారు పిల్లలు కూడాను. మాట వినరు, ప్లస్ ఏమో ఆ గేమ్స్ ఆడటం మానరు, రెండు కూడా అలా వచ్చిందనమాట. మన కొబ్బరి పచ్చడి అయితే మిక్సీ పట్టే వరకు వచ్చింది. అండ్ నెక్స్ట్ ఇంకా మెమరీ ఏం చెప్పాలి, గుర్తొస్తే ఖచ్చితంగా చెప్తాను, లేకపోతే ఇంకో ఎపిసోడ్ చెప్తాను. ప్రజెంట్ అయితే మన కొబ్బరి పచ్చడి ఎంతవరకు వస్తుందో చూద్దాం ఉండండి. నాకు ఈ అన్నింటిలో ఎక్కువ కామన్ ఇప్పుడు కామెడీ గుర్తొచ్చింది ఏంటంటే, అన్నం తింటే నా ఏలు గుర్తొచ్చింది అనమాట. అప్పుడు అనుకున్నాను అనమాట, అబ్బా మా నాన్న ముందు ఎప్పుడు అన్నం తినలేదు అప్పటి నుంచి. ఇంకా సరే భయం వేసేది అనమాట మా నాన్న వస్తున్నారంటే, అన్నం ముందే తినేసేద్దాం అనమాట. ఆ తర్వాత నా పచ్చడి అయితే గ్రైండ్ చేసేసాను, మీకు చూపిస్తున్నాను చూసండి. నేనైతే మీరైతే కొబ్బరి పచ్చడి ఎలా తింటారు, ఓన్లీ రైస్లోనో లేకపోతే చట్నీలో తింటారు. మనం అలాగే స్నాక్ ఐటెంలో తింటాం అనమాట. నాకు మంచి హాబీ ఉంది, ఎందుకంటే నాకు ఏదైనా కారం కారంగా తినాలనిపిస్తుంది అనుకోండి, ఏదైనా తినాలనిపిస్తుంది త్రీ థర్టీ ఫోర్ అయింది అనుకోండి, ఏం లేదు గిన్నెలో కొంచెం కొబ్బరి పచ్చడి వేసేసుకోవడం తినేయటం. ఇదే నా అలవాట్లు కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయి అనమాట. డిఫరెంట్ ఏముంది, నాకు నచ్చితే ఇంకా పచ్చడి ఏదైనా సరే పచ్చడి గిన్నెలో వేసుకుని తినేస్తూ ఉంటాం స్నాక్స్ లాగా, ఇంకా అలా అనమాట. రైస్ అయితే వార్చేస్తున్నాను. మా హస్బెండ్ ఏమో ఇతర గిన్నె ఉంది కదా, ఇతర గిన్నెలో ఉండవు రైస్ ఎందుకు అట్లా అన్నారని చెప్పేసి నిన్నేమో పరమాన్నం వంటకం తీసాను. తీసి సర్లే ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పేసి అందులో రైస్ కుక్ చేస్తున్నాను అనమాట. ఇతర గిన్నెల్లో ఇదివరకు రైస్ కుక్ చేసుకునేవాళ్ళు కాబట్టి ఇప్పుడు కూడా మనకు ఆ కల్చర్ ఉంటే బాగుండు, సిమెంట్ల గిన్నెలు కాకుండా. ప్రజెంట్ అయితే చాలా ఇతర అంటే చాలా కాస్ట్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు మనం కొనలేము. ఇదివరకు ఉన్న వాటిని ఎవరన్నా ఉంటే యూజ్ చేసుకోండి, ఇతర వాటిలో వంట చేసుకుంటే మంచిదంట మన హెల్త్కి. నెక్స్ట్ వచ్చేసి ఈ సిమెంట్ అట్లా వండుకోవడం కన్నా అట్లా వండుకోవడం మంచిది. నేను ఏం చేస్తానంటే ఇప్పుడు ఫ్రిడ్జ్లో మిగిలిపోయినవి ఉంటాయి కదండి పప్పులు చారులు అట్లాంటివి. చారు అయితే కనుక ఫ్రిడ్జ్లో పెట్టను, బయటే ఉంటా. పప్పు నిన్న ముద్దపప్పు పొడిపప్పు చేశాను అనమాట. ఆ పొడిపప్పు చాలా మిగిలిపోయింది. ఈవినింగ్ నేను ఈవినింగ్ భోజనం చేయలేదు, నెక్స్ట్ వచ్చి మా హస్బెండ్ కూడా తినలేదు, అదంతా అలా ఉండిపోయింది. ఇప్పుడు అది ఫ్రిడ్జ్లో పెట్టి బయట పెట్టి అన్నం అలా కుక్ అయిపోయినప్పుడు దాన్ని మగ్గుతున్నప్పుడు దాన్ని పెట్టేస్తాను అనమాట. మళ్ళీ అట్లనే రీకుక్ చేయకుండా నెక్స్ట్ వెయిట్ చేయకుండా అనమాట. అందుకే అట్లా పెట్టేస్తే ఆ వేడికేమో అయ్యే చల్లారిపోయిన కుక్ కూలింగ్ ఏమైనా ఉంటే తగ్గిపోయి వేడిగా ఉంటాయి అనమాట. అవి అట్లా పెట్టేస్తాను అనమాట. అంతేగాని సపరేట్గా మళ్ళీ బాండీలో వేసి దాన్ని వేడి చేసి దాన్ని ఎందుకు దాన్ని పాడు చేయటం, ఓకేనా. ఇంకా పోపు పోపు పెట్టేస్తున్నాను. కొబ్బరి పచ్చడి కొబ్బరి పచ్చడి పోపు పెట్టేదానికన్నా పోపు పెట్టకుండా పచ్చి తింటమే నాకు ఇష్టం అండి. నేను మా హస్బెండ్కి మాత్రం పోపు పెట్టి మిగతాది నేను తినేది ఏదన్నా ఉంటే ఆ మిక్సీలో కొద్దిగా ఉంచేసుకుంటాను అనమాట.
పోపు పెట్టుకోకుండా మిక్సీలో తీసి.
అదే ఆ పచ్చడి వేసుకుని తినేస్తాను అనమాట. అలా అనమాట మన మన రూటే సపరేట్గా ఉంటుంది అనమాట, అలా వెరైటీ వెరైటీగా. అండ్ నెక్స్ట్ వచ్చేసి మన అదిగో అట్టే పెట్టుకున్నాను చూసారా కాస్త అంత, అదేంటంటే టేస్ట్గా ఉంటుంది అనమాట. పచ్చి వెల్లుల్లిపాయ ఫ్లేవరు నెక్స్ట్ వచ్చి చింతపండు అవన్నీ బాగుంటాయి మిక్సీ పట్టుకున్నది. ఉత్తి పచ్చిమిరపకాయల పచ్చడి అయినా చాలా చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. రేపటి కోసం అంటున్నాను అనమాట నేను అది. అలా అదేమో ఇంకో చెప్ప అవసరం వద్దేమో అనుకున్నా, ఇవాళ సాటర్డేగా టిఫిన్స్లోకి ఉపయోగపడుతుందని చెప్పేసి రెండు కలిపి చేశాను. మా హస్బెండ్ ఏమో ఏదన్నా టిఫిన్ పోయమంటున్నారు, ఏ దోశలు ఏమిటి వేయాలి, వాటికి దీనికి సరిపోద్ది అనమాట. అయితే ఇంక నేను ఫ్రిడ్జ్లో అన్నీ సదిరేసుకున్నాను. నెక్స్ట్ ఆ కిచెన్ క్లీన్ చేసుకుని అయితే మన వంట ఫినిష్ అయిపోద్ది అనమాట. మనం మన వంటతో పాటు మన కిచెన్ కూడా క్లీన్ అయిపోద్ది. అలా క్లీన్ చేసుకోండి, అన్ని పనులు కలిసి వచ్చేస్తాయి. కరివేపాకు తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టేసాను అనమాట. దాన్ని కవర్లో పెట్టి పెట్టాలి, అది నెక్స్ట్ తర్వాత పెడతాను మళ్ళీ ఇప్పుడు ఫ్రిడ్జ్ తీసినప్పుడు. ప్రజెంట్ అయితే దాన్ని అలా పెట్టేస్తాను, అట్ట పెట్టేస్తాను. కొంచెం వాటర్ తాగేసి మనం ఇంకా రిలాక్స్ అయిపోతాం. నా తల్ల పువ్వు వెతుకుతున్నాను అనమాట ఎక్కడుందా అని. ఇవాళ మన వీడియో.